అందరికీ నమస్తే అండి. ఒక్క కుర్రాడు గట్టిగా ముప్పై ఆరు సంవత్సరాలు ఉంటాయి, చంద్రబాబు నాయుడు గారిని సాలువాతో సత్కరిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారితో షేక్ హ్యాండ్ ఇస్తూ ఒకసారి, భుజం మీద చేసుకుంటూ ఒకసారి, సెల్ఫీ ఒకసారి, నాలుగు ఫోటోలు దిగాడు. అండ్ కేటీఆర్ గారికి ఒక పెద్ద ఫుల్ పేజీ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు, కేటీఆర్ గారికి పుట్టినరోజు విశేష చెప్తూ. అండ్ లోకేష్ గారితో షేక్ హ్యాండ్ ఇస్తూ లోకేష్ గారితో కలిసి ఉండి ఒక ఫోటో దిగాడు. అలాగే వైసీపీ నాయకులతో కొన్ని ఫోటోలు దిగాడు, తెలుగుదేశం పార్టీ ఎంపీలతో చాలా ఫోటోలు దిగాడు. అండ్ కవిత గారితో ఒక సెల్ఫీ దిగాడు, స్మైల్ స్మైలీ సెల్ఫీ. ఇదంతా కాదన్నట్టు ఒక స్టార్ హీరోయిన్ తమన్నాతో ప్రైవేట్ జెట్ ఫ్లైట్లో ట్రావెల్ చేశాడు. అసలు ఇదంతా ఒక ఎత్తు అయితే డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి ప్రోటోకాల్ వెహికల్ ద్వారా ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కడుందో, ఫ్లైట్ అయితే రన్వే మీద ఫ్లైట్ ఉంటుంది కదా, అక్కడికి డైరెక్ట్ ప్రోటోకాల్ కారు ద్వారా వెళ్ళి కారు కరెక్ట్గా ఫ్లైట్ దగ్గర ఆపి ఫ్లైట్ ఎక్కాడు. ఇన్ని సౌలభ్యాలు, ఇన్ని సౌకర్యాలు. తీరా అతను ఎవరు? Venkatesh Naidu. ప్రస్తుతానికి లిక్కర్ స్కామ్లో ఏ థర్టీ ఫోర్ నిందితుడిగా ఉన్న వ్యక్తి. ఈయన వైసీపీ వ్యక్తే అని చెప్పడానికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అనుచరుడు అని చెప్పడానికి కొన్ని ఆధారాలు ఉన్నాయి. అతను చెవిరెడ్డి గారి తరపున ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా డమ్మీ నామినేషన్ వేయడం, అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం, అండ్ చెవిరెడ్డి గారి టీంని లీడ్ చేయడం, ఎన్నికలకు ముందు వైసీపీ అభ్యర్థులకు డబ్బులు పంపిణీలో కీలకంగా వ్యవహరించడం, ఇవన్నీ. లేదు లేదు ఇతను టీడీపీ మనిషి, చంద్రబాబు గారితో ఫోటోలు ఉన్నాయి, లోకేష్ గారితో ఫోటోలు ఉన్నాయి, టీడీపీ ఎంపీలతో ఫోటోలు ఉన్నాయి అని చెప్పడానికి కొన్ని ఆధారాలు దొరుకుతున్నాయి. ఇవన్నీ కాదని దీనికంటే ఎత్తేంటి, హైదరాబాద్లో కేటీఆర్ గారికి యాడ్ ఇవ్వడం అండ్ కే కవిత గారితో సెల్ఫీ దిగడం. నాకు తెలిసినంత వరకు మన ఆంధ్ర రాజకీయాల్లో ఒక్క పవన్ కళ్యాణ్ గారితో తప్ప మిగిలిన అందరితోనూ ఈ కుర్రోడికి మంచి లింక్స్ ఉన్నట్టున్నాయి, మంచి రిలేషన్స్ ఉన్నట్టున్నాయి. ఒక పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఇతను వెళ్ళలేదు. సో అంత హై ప్రొఫైలా పోనీ ఇతంది? హై ప్రొఫైల్ కాదు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అతని వార్షిక ఆదాయం నాలుగు లక్షల తొంభై ఐదు వేలు అని అతనే IT రిటర్న్స్లో చూపించాడు. అది ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు అఫిడవిట్లో అదే పేర్కొన్నారనమాట. సో అంటే భారీ ఆస్తులేమీ లేవు, కానీ ప్రైవేట్ జెట్ ఫ్లైట్లో తిరిగాడు, ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధమయ్యాడు. సో ఇంత నెట్వర్క్ ఎలా మెయింటైన్ చేశాడు, ఎలా వచ్చింది? ఇదంతా కూడా అన్అఫీషియల్. మేబీ ఎవరికో ఒకరికి బినామీగా ఉంటేనే ఇదంతా సాధ్యం. ఎవరికి బినామీగా ఉన్నాడు, అది ఇక్కడ సమస్య అన్నమాట. సో మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఉన్న Venkatesh Naidu చుట్టూ మూడు రోజుల నుంచి రాజకీయం అంతా తిరుగుతోంది, ప్రధాన మీడియా అంతా తిరుగుతోంది. సో అతనికి సంబంధించి రోజుకొక ఫోటో, రోజుకొక వీడియో బయటపడుతూనే ఉంది. అతని లింక్స్ చాలా బలంగా మూలాల్లో ఉన్నాయి అని. నిజానికి అతనిది సొంత ప్రాంతం కర్నూలు జిల్లాలోని నంద్యాల, అదే ఉమ్మడి కర్నూలు జిల్లాలోని నంద్యాలలో ఒక చిన్న ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో ఎక్కడో ఒక చిన్న పల్లెటూరు అనమాట.
కమ్యూనిటీ ఏమో కమ్మ సామాజిక వర్గం అంటున్నారు. వాళ్ళ ఫాదర్ సాధారణ రైతే. ఈ కుర్రాడు హైదరాబాద్ వెళ్ళాడు. హైదరాబాద్లోనే డిగ్రీ అండ్ పీజీ చదివాడు. హైదరాబాద్లో పీజీ చదువుతున్నప్పుడు ఇక్కడ ఇతనికి ఒక పొలిటికల్ సర్కిల్ ఏర్పాటైంది. ఆ పొలిటికల్ సర్కిల్లోనే తిరుపతికి చెందిన మరో కుర్రాడితో పరిచయం అవ్వడం, ఆయన చెవిరెడ్డి గారి అనుచరుడిగా ఉండటం, సో వెంకటేష్ నాయుడులో ఉన్న టాలెంట్ చూసి అతను చెవిరెడ్డి గారికి తీసుకొచ్చి పరిచయం చేయడం, అప్పటికే అతను బీఆర్ఎస్ పార్టీలో సర్వేలు, పొలిటికల్ వర్క్స్ అన్నీ చేస్తూ ఉండడం, దాంతో చెవిరెడ్డి గారికి కనెక్ట్ అయ్యి చెవిరెడ్డి గారు తన సర్వే టీం హెడ్గా నియమించడం, ఆ తర్వాత ఇతని మీద గురి కుదిరి నమ్మకం కుదిరి అన్ని రకాలుగా కూడా బాధ్యతలు అప్పచెప్పడం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన జాగ్రత్త పడ్డాడు. సో అప్పుడు లిక్కర్ స్కామ్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవ్వాల. ఈయన కమ్మ సామాజిక వర్గం కాబట్టి ఆ సామాజిక వర్గంలో తనకున్న లింక్స్ని వాడుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళతో పరిచయం పెంచుకున్నాడు. టీడీపీ వాళ్ళ దగ్గరకు వెళ్ళడం అంటే ఆ సామాజిక వర్గంలో తనకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కమ్యూనిటీ లింక్స్ వాడాడు. ఇక్కడ వాడి టీడీపీ వాళ్ళ దగ్గర తరచూ వెళ్ళడం, వాళ్ళతో ఫోటోలు దిగడం, వాళ్ళతో షేక్ హ్యాండ్ ఇవ్వడం అవన్నీ చేశాడు. సో ఇక్కడ ఒకరికి బినామీ, ఒకరి దగ్గర పనిచేశాడు, ఒకరి దగ్గర అనుచరుడిగా ఉన్నాడు. ఆ పార్టీకి బినామీ, ఆ పార్టీకి అనుచరుడు, ఆ పార్టీకి డమ్మీ అభ్యర్థి, ఆ పార్టీకి ఫైనాన్షియల్ టార్గెట్, ఆ పార్టీకి అన్నీ చేశాడు. ఈ పార్టీ వాళ్ళ దగ్గర కమ్యూనిటీని వాడి ఫోటోలు తీసుకున్నాడు. ఇంకో పార్టీ తెలంగాణలో ఉన్న టీఆర్ఎస్ పార్టీకి వర్క్ చేశాడు. సో ఇన్ని పార్టీలతో లింక్స్ నడిపాడు. సో ఇప్పుడు ఆ పాత ఫోటోలన్నీ బయటకు వచ్చి ఈయన అసలు ఎవరు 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 ఏం చేస్తాడు ఏం చేస్తాడు అని రకరకాల చర్చ. ఎవడు కాదు, ఏమీ చేయడు. జస్ట్ టీడీపీ వాళ్ళతో ఫోటోల కోసం కమ్యూనిటీతో పరిచయం చేసుకున్నాడు, వైసీపీ వాళ్ళతో బినామీగా ఉన్నాడు అని చెప్పొచ్చు. Thank you. సరే, కంటెంట్ చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఇప్పుడు వరకు కంటెంట్ చూసిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఒక ప్రమోషన్, ఫుడ్ ప్రోడక్ట్ లడ్డూ పల్లెం ప్రమోషన్ చూస్తానన్న వాళ్ళు కంటిన్యూ చేయొచ్చు. లడ్డూ పల్లెం అనేది ఒక కొత్త యూనిక్ కొత్త ప్రోడక్ట్ అనమాట. హెల్దీ ప్రోడక్ట్ అండ్ టేస్ట్ కూడా. ఈ దాదాపుగా ఇరవై రకాల లడ్డూలు అండ్ ఒక ఇరవై రకాల హాట్ స్నాక్స్ అండ్ ఒక మూడు రకాల ప్రోటీన్ పౌడర్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో దీనిలో మిల్లెట్స్ ఉంటాయి, మల్టీ మిల్లెట్స్, రకరకాల మిల్లెట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి అండ్ సీడ్స్ ఉంటాయి అండ్ విటమిన్స్ రిలేటెడ్ పోషకాహారానికి సంబంధించి రకరకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్ రైతులు సేంద్రియ పద్ధతుల్లో సాగు చేస్తున్న ఉత్పత్తులనే వీళ్ళు కొనుగోలు చేసి హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ తయారు చేసి ఈ కామర్స్ ద్వారా సేల్ చేస్తున్నారు. సో మీకు కావాలి అంటే లడ్డూ పల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ విజిట్ చేసి ఆర్డర్ పెట్టచ్చు. లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్ ద్వారా వాట్సాప్ లేదా డైరెక్ట్ కాల్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టచ్చు. Thank you.